నమస్తే అన్న, తమ్ముడు.
బ్రో, ఇప్పుడు బిగ్ బాస్ 8 వస్తుంది కదా, సో మీరు ఎదురు చూస్తున్నారా?
అవును అవును, చాలా ఆనందంగా ఉంది.
ఎలా అనిపిస్తుంది మరి?
ఇంకోటి నన్ను గిట్ట నాకు గిట్ట అవకాశం ఇస్తే బాగుందని అనుకుంటున్నా. ఎందుకంటే కామన్ వాళ్ళని చాలా మందిని పంపిస్తుండ్రు. సో నన్ను గిట్ట పంపిస్తే నేను చాలా కసిగా గేమ్ ఆడి కప్పు కొట్టుకొస్తా. సో అది
ఎలాంటి కసిగా ఆడాలనుకుంటున్నారు మీరు? ఏ విధమైన కసి అనేది కనిపిస్తలేదు.
ఏ విధమైన కసి అంటే కప్పు కొట్టాలి, ఈసారి అందరికీ చూపెట్టాలి, బిగ్ బాస్లో నా సత్తా చూపెట్టాలి, నా బలం ఎంతనో చూపెట్టాలని వెళ్ళాలని అనుకుంటున్నా.
అంటే కామసూత్ర పరంగా అనుకుంటున్నారా, లేకుంటే నార్మల్ ఆట ఆడదాం అనుకుంటున్నారా?
ఆట ఆడనీకి బదర్, వాళ్ళు ఏవైతే గేమ్స్ మాకు ఆట ఆడమని ఇస్తారో అదే ఆడి గెలిచి కప్పు కొట్టుకొని వద్దాము, పల్లవి ప్రశాంత్ లాగా కప్పు కొట్టుకొద్దామని కసిగా ఉన్న, బలంగా ఉన్న, యాక్టివ్గా ఉన్న, ఎంత శక్తి అయినా పెట్టి గెలవాలని కోరిక ఉంది.
ఇప్పుడు ఏవైతే ఉందో nagarjuna గారి హోస్టింగ్ ఒక ప్రోమో అయితే వచ్చేసింది కదా బ్రదరు, ఆ ప్రోమో చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది nagarjuna గారి ప్రోమో?
అవును, బాగా అనిపించింది. చాలా బాగా యాక్టింగ్ చేసిండు. 8 పెట్టిండుగా, డిఫరెంట్గా ఉంది, అది చాలా డిఫరెంట్గా ఉంది. చాలా ప్రోమో మంచిగా ఇచ్చిండ్రు. సో చాలా బాగుంది. ఇంతకు ముందుకు ఎవరెవరో పక్క కుమారి ఆంటీ వాళ్ళు వీళ్ళు వస్తున్నారు. కుమారి ఆంటీ ఎందుకు, దేనికి రావాలి, మేము గిట్ట కామన్ మ్యాన్లమే కదా, మమ్మల్ని పెట్టండి. మళ్ళా కుర్చీ తాత ఉన్నాడు ఆయనని పెట్టండి, ఉప్పల్ బాలు ఉన్నాడు ఆయనని పెట్టండి, న్యూ శేఖర్ కొడంగల్ ఉన్నాడు, డైలాగ్ కొడితే శాతగాని కొడుకులు రా మీరందరూ అన్నాడు ఆయన. అట్లాంటి డైలాగులు పెడితే బిగ్ బాస్ పేలిపోతుంది. అట్లాంటి వాళ్ళని పెట్టండి. స్మైలీ 1 2 3 రాజు డేంజర్ భయ్యా, వస్తే బేల్ లేదా జైల్, చూసుకుందాం రండి అన్నాడు. అట్లాంటి ఆయనను పెట్టండి, బిగ్ బాస్ పీక్స్ లెవెల్కి వెళ్ళిపోతుంది, పేలిపోతుంది ఇట్లా.
బ్రో
అట్లాంటి వాళ్ళని పెట్టండి అని కోరుకుంటున్నా బదర్. ఎందుకంటే కామన్ మ్యాన్లకు ఇస్తున్నా అంటుండగా సెలబ్రిటీలు అవసరం లేదు, హీరోలు వద్దు.
అంటే బ్రో ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ ఏదైతే ఇష్యూ ఉందో, సో ఆ ఇష్యూ వల్ల nagarjuna గారిని ఇప్పుడు ఆ బిగ్ బాస్ హోస్టింగ్ నుంచి తప్పుకోవాలి, లేకుంటే బిగ్ బాస్ కంటెస్టెంట్లు ఆడియన్సే ఎలిమినేషన్ చేయాలని ఒక టాక్ అయితే ఉంది. ఇంకొకటి బయట బాగా ట్రెండింగ్లో వచ్చింది, ఇంకొకటి బాగా ట్రోల్స్ కింద చేస్తున్నారు.
అవును,
సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు మరి? బిగ్ బాస్ నుంచి ఆ హోస్టింగ్ నుంచి nagarjuna గారు తప్పుకునే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
100% తప్పుకుంటారు. ఎందుకంటే కోర్టుకి వెళ్ళాలి, కేసులు ఉంటాయి, మీడియాకి సమాచారం చెప్పాలి, అందువల్ల ఆయనకు టైం సరిపోదు అక్కడ. ఈసారి బాలయ్య బాబుని పెట్టండి, సినిమా హీరోల్ని ఎవరినైనా పెట్టండి, ఆయనని హోస్ట్గా వస్తే బాగుంది అనుకుంటున్నా. బాలయ్య బాబు వస్తే మీసం తిప్పి జై బాలయ్య అని తొడలు కొడతాడు అని చెప్తున్నా. బాలయ్య బాబుని పెట్టండి అని నేను అనుకుంటున్నా, ప్రజలు గిట్ట అనుకుంటున్నా. సో ఆయనని పెట్టండి అని నేను అనుకుంటున్నా.
సో ఓవరాల్గా ఒక్క మాటలో చూసుకుంటే బిగ్ బాస్ కోసం మీరు ఎలా వెయిట్ చేస్తున్నారు?
అది బిగ్ బాస్ కోసం ఎలా వెయిట్ చేస్తున్నా అంటే, నేను మా ఇద్దరు అన్నలు, మా ఫ్యామిలీ మొత్తం మేము బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నా. అందులో నువ్వు గిట్ట ఒకరు వచ్చినావు అనుకో, ఓకే, సో హ్యాపీ, అందరం వెళ్దామని కోరికగా కసిగా ఉన్నాము ఆడడానికి.
ఓకే, ఇది పొట్లం కట్టుకొని పోవడానికి రెడీగా ఉన్నాడు. So thank you so much.
Okay okay తమ్ముడు.